Responsible jeweller ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Jawahar Navodaya విద్యాలయాల్లో విద్యతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలులోని ప్రభుత్వ వైద్య కళాశాల ఆడిటోరియంలో జరుగుతున్న జవహర్ నవోదయ విద్యాలయ రీజనల్ కళా ఉత్సవ పోటీలను ఎమ్మెల్యే తిలకించారు. విద్యార్థుల ప్రదర్శనలు చూసి వారిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులను ఉద్దేశించి దామచర్ల మాట్లాడుతూ, ఒంగోలు జవహర్ నవోదయ విద్యాలయం ప్రారంభించిన 30 సంవత్సరాల తరువాత నాలుగు రాష్ట్రాలకు చెందిన కళా ఉత్సవ పోటీలు నిర్వహించడం పట్ల అభినందించారు. కేంద్ర ప్రభుత్వం నవోదయ విద్యాలయ అభివృద్ధికి కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వంతు సహకారం అందిస్తున్నట్టు తెలిపారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్లో దాగి ఉన్న కళలను ప్రోత్సహించాలని దామచర్ల జనార్దన్ రావు సూచించారు. ఈ కార్యక్రమంలో నవోదయ విద్యాలయ అసిస్టెంట్ కమిషనర్ చక్రపాణి, ఒంగోలు నవోదయ విద్యాలయ principal Sivaram, GGH superintendent Manikyarao, deputy superintendent Namineni Kiran తదితరులు పాల్గొన్నారు.
Difficulty and risk involved. Only men dare to perform.
లోపలికి తెలంగాణ, కేరళ, తమిళనాడు 4 స్టేట్ల నుంచి ఈరోజు పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ నవోదయ మన చక్రపాణి గారు, మన ప్రిన్సిపాల్ గారు శివరాం గారు, వీళ్ళందరూ కూడా రావటం అందరు కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చదువుతో పాటు కళల్ని కూడా ఏదైతే కల్చరల్ యాక్టివిటీస్ కానీ మిగతా అదర్ యాక్టివిటీస్లో స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడానికి ఈరోజు ఈ కండక్ట్ చేశారు. కాబట్టి రీజనల్ మనకి కళా ఉత్సవం ఈరోజు కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఈ 4 స్టేట్స్ నుంచి ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఇవన్నీ కూడా మన సెంట్రల్కి పంపడం, సెంట్రల్లో మళ్ళీ ప్రెసిడెంట్ ముందు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేయటం, ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉందో దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ కానీ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్లాలనేది ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం. ప్రభుత్వం దీనికి స్టేట్ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా కల్చరల్ యాక్టివిటీస్ కానీ అదేవిధంగా ఎడ్యుకేషన్తో పాటు అన్నీ కూడా పెంచడాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ ఈరోజు అన్ని యాక్టివిటీస్లో ముందున్నారు. ఈరోజు మా దగ్గర మన ఒంగోలులోనే, మన స్టేట్లోనే ఈ కూచిపూడి, భరతనాట్యం, అదేవిధంగా ఇవన్నీ కూడా ఫస్ట్ ఎక్కువ ఉండేవాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి దానికి కూడా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మేమంతా కూడా పెంచుతాము జరుగుతూ ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరైతే ఈరోజు పార్టిసిపేట్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ టాలెంట్ అంతా కూడా ఈరోజు చూసి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఎవరైతే సెలెక్ట్ అవుతారో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా మీరు అన్నిట్లో ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ దీనికి మమ్మల్ని కూడా.
Janardhan garu, MLA, Ongole Assembly Constituency, to be the guest for the second day of this regional Kala Utsav 2025. Sir, your presence has made this occasion blessed. We are very happy to have you this afternoon. We are conducting this regional level cultural meet in Ongole particularly because Ongole is known for its cultural tradition. There are great artists who have
By the venue principal and cluster in charge assistant commissioner. Sir, we are
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.